మన కుటుంబం దేవుని కుటుంబం. మనము మన కుటుంబ సభ్యులను ప్రేమిస్తూ ఉంటాము ఎక్కువగా. కానీ దేవుని కుటుంబాన్ని, దేవుని కుటుంబ సభ్యులను ప్రేమించలేకపోతూ ఉన్నాం. సర్వసాధారణంగా నాకు అనేక రకమైనటువంటి ఫోన్లు వారి యొక్క ఆవశ్యకత గురించి, వారి యొక్క అర్జెన్సీలో, ఎమర్జెన్సీలో ఫోన్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మేము స్వస్థత గూర్చి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి అనేక మందిని మరి రోగులను, వ్యాధిగ్రస్తులను, మరి యాక్సిడెంట్స్ ప్రమాదాల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికై వారందరూ కూడా బాగుపడాలని, స్వస్థతలోకి రావాలని నిరంతరము ఈ యొక్క ప్రార్థనా గోపురం ద్వారా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియులారా, మాకు వచ్చే ఈ ఫోన్స్లో చాలామంది చెప్పే మాట ఏమిటంటే, అయ్యగారు మా అత్తయ్య గారికి బాగోలేదు, అయ్యగారు మా యొక్క అన్నయ్య గారికి బాగోలేదు, మా అన్నయ్య గారి పిల్లలు మరి వీసా పర్పస్లో అమెరికా వెళ్ళవలసిన వారుగా ఉంటున్నారు, ఆ వీసా పర్పస్లో మీరు ప్రార్థన చేయండి. మా అక్కయ్య గారి పిల్లలు హాస్పిటల్కి వెళ్ళారు, డెలివరీ జరుగుతుంది, వారి కొరకు ప్రార్థన చేయండి. అవును, ప్రార్థన చేయమని అడగడం ఎంత మాత్రం తప్పు లేదు. కానీ ప్రియులారా, మన కుటుంబ సభ్యులను మనము ప్రేమించుకోవడం కూడా తప్పు లేదు. కానీ దేవుని కుటుంబ సభ్యుల గురించి ఎంత ఆసక్తి మనలో ఉందా? మీరు ఏ సంఘానికి వెళ్తున్నా ఆ సంఘములో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా దేవుని కుటుంబానికి చెందినవారే కదా. అంటే మనమందరము ఒకే కుటుంబ సభ్యులం కదా. మరి వారి పట్ల కూడా మీ ప్రేమ ఉండాలి కదూ. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు మీరు భారముతో ప్రార్థించకపోతే ఎట్లాగూ? మీరే ఆలోచించండి ప్రియులరా. ఈ యొక్క సాయంకాలం దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. భారము కలిగి మనం ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటున్నాము. రాబోతున్న దినాలలో దేశములో చాలా భయంకరమైనటువంటి తుఫానులు వస్తాయి. భయంకరమైనటువంటి యుద్ధాలని మనం చవి చూడవలసి వస్తూ ఉంటుంది. భయంకరమైనటువంటి భూకంపాలు పలు పట్టణాల్లో రాబోతున్నాయి. మనం వీటన్నిటి కొరకు మరి ఆత్మలందరూ కూడా రక్షించబడేటట్టుగా భారతదేశాన్నంతటినీ రక్షించవలసినటువంటి బాధ్యత మీరు మోయాలి కదూ. కేవలం దైవజనుల మీద ఇది వదిలేసి మనము బైబిల్ కేవలం ఒక బైబిల్ పట్టుకుని దేవుని మందిరానికి వెళ్ళిపోతే సరిపోతుందా? ప్రియులారా, మీరే ఆలోచించండి. కీర్తనల పుస్తకం ఒక బైబిల్ పట్టుకుని, మరి లేకపోతే ఒక ఒక పాకెట్తో ఒక రైస్ మరి దేవుడికి కానుకిస్తే సరిపోతుందా? లేదు, లేదు, లేదు. మీరు కలిగి ఉండవలసినటువంటి భారం ప్రార్థనా భారం. మీ కుటుంబ సభ్యులను మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో దేవుని కుటుంబ సభ్యులైనటువంటి వారందరినీ, దేవుని కుటుంబ సభ్యులు ఎవరు? అందరూ దేవుని కుటుంబ సభ్యులే. మరి ఆ కుటుంబం పాడైపోతుంటే మీకు చింత లేదా? మనం చింత కలిగి ఈ విషయంలో భారం కలిగి ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటున్నాం. నేను మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను కదా. మరి మీరు చేస్తున్నటువంటి ఫోన్లన్నింటికీ కూడా రిప్లై దేవుడు గొప్పగా అద్భుతంగా ఇస్తున్నాడు కదా. మరి మీరు కూడా అనేక ఆత్మల కొరకు మీరు భారం కలిగి ప్రార్థన చేస్తారు కదూ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.